నాలుగేళ్ళు ఆగాలి అంతే, ఓపిక పట్టాలి మీరు.
చెప్పాలా? అరే అందరు ఉంటారు భయ్, ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు అందరు మనోళ్ళే ఉంటారు.
అందరినీ గుర్తుపెట్టుకుంటాం సార్, ఇడున్న అందరి ముఖాలు గుర్తుపెట్టుకుంటాం. కొంచెమన్నా కాదు, ఎవడో కాదు, ఎవడో మూర్ఖుడు అరవై వేలు వచ్చిన అరవై వేలు ఓట్లు వచ్చిన చెప్తే ఈ అమ్మ ఇంకోటి మీకు సిగ్గు అనిపిస్తలేదా?
చెప్పిండంటే నాన్న కానీ ఇదేంది భయ్, నాకు అర్థం కాదు.
కొంచెం చెప్తుంది ఇవన్నీ
కాదు, మేము ఐదు సంవత్సరాలు కౌన్సిలర్ ఉన్నాము. మీకు ఎప్పుడైనా నైట్లలో ఎవరు ఫ్లెక్సీలు దింపురి, ఎవరైనా చేయరని మీకు ఎప్పుడైనా చెప్పినామా మేము?
ఖర్చు ఎందుకు కట్టుకున్నాం? మేము దొంగతనం చేస్తున్నాం ఏమన్నా?
ముఖం ఎందుకు కడుతున్నారు?
ఆయన ఎక్కడ పోతాడు? ఆయన ఆయన మొత్తం మున్సిపల్ ఆఫీస్లో
మరి మీరు ఎట్లా దొంగతనానికి వస్తారు?
దొంగతనానికి వస్తున్నాం.
మేమేమో దౌర్జన్యం చేస్తున్నామని చెప్పి అది కాదు, అది కాదు, అది కాదు, చలి కాదు.
ఎవరిదైనా చింపమన్నామా?
కానీ ఇప్పుడు మీరు ఒకసారి చెప్పు,
మీరు మీరు వచ్చిన రెండు ఇగో టీపీఎస్ రెండు సంవత్సరాలు వీడియో రెండు సంవత్సరాలు ఆయన వచ్చి ఎప్పుడైనా రాత్రిలో ఎప్పుడైనా వీళ్ళకు ఇబ్బంది పెట్టినామా?
ఎప్పుడన్నా ఎప్పుడన్నా ఇప్పుడు గవర్నమెంట్ రాకముందు ఎప్పుడన్నా చేసినావా?
రూలింగ్ ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ ఇంకా మాకు
ఈ పార్టీలలో ఎప్పుడన్నా మేము వ్యతిరేక చేసామా?
రైట్
మా రూలింగ్ లో ఉన్నప్పుడు కూడా ఆయన సహకరించినాం
చేయలే.
కాదు కాదు ఉండదు మీ కాదు.
అన్ని విషయాల్లో. చేయరు, రూల్స్ ప్రకారం చేయరు అన్నాం. కానీ ఇట్లా ఎవరైనా దౌర్జన్యంగా చేయమని రాత్రి తీసిరా?
సిపిఓ గారు సిపిఓ గారు సిపిఓ గారు హలో, ఇక్కడ వినండి ఒకసారి. హలో,
ఈడ కాదు, మీరు ఇగో ఇంకా చెప్తున్నాం చూడు, ఈ రోడ్డు మీద ఒక్క బ్యానర్ మీద మాత్రం మనం ముఖం చెప్తున్నాం చూడు.
అమిత్ షా గారు అమిత్ షా గారి ప్రోగ్రామ్ మీకు చెప్పిరా ఎప్పుడైనా? రేవంత్ రెడ్డి గారు సీఎం కాకుండా ప్రోగ్రామ్ మీకు ఎవరైనా చెప్పిరా అట్లా?
మీటింగ్లు పెట్టినాం కదా, వాళ్ళు గిట్ట కాంగ్రెస్ వాళ్ళు మీటింగ్ పెట్టింది కదా రూలింగ్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మేము అప్పుడు మేము ఎప్పుడైనా ఇప్పుడు ఫ్లెక్సీలు చింపుర్రి పీకొప్పరు అని చెప్పినామా?
దిగరే మళ్ళా
కేటీఆర్ వస్తుండు, మా ప్రోగ్రామ్ మేము చేసుకుంటున్నాం, దానికి మీ మీకు పంపించి దౌర్జన్యం ఏంది అసలు?
మేము ఏ పార్టీకి వ్యతిరేకం అనలే కదా, ఆ పార్టీ ఈ పార్టీ అనలేము కదా. ఎందుకంటే చేసుకో ప్రోగ్రామ్
అట్లా దౌర్జన్యం చేయకూడదు కదా.
రాదా అన్నా?
ఏయ్, అవన్నీ గ్రూప్లలో పెట్టరు, కార్యకర్తలు వస్తారు అందరు, వాళ్ళే ముడ్డిలో ఓటిస్తారు.
ఆ దీపే రా అన్న, దీపే రాదు, ఆ దీపే రాదు.
అన్ని గ్రూపులలో పెట్టుర్రి. ఏంటో
ఏం మాట్లాడుతున్నావు? మేము పోతాను మళ్ళా.
ఏ తీసుకొని అందరినీ అందరినీ గుర్తు పెట్టుకుంటలేరు కానీ ఇప్పుడు పది సంవత్సరాల నుంచి మేము కాంగ్రెస్ లోదైనా
ఏ తీసుకొని
పర్మనెంట్ ఎంప్లాయ్ కాదు.
బీజేపీలో ఏదైనా కాదు కాదు పది సంవత్సరాల నుంచి
నువ్వు పర్మనెంట్ ఎంప్లాయ్ అయితే నీకేం కాదు.
పది సంవత్సరాల నుంచి కాంగ్రెస్ లోదైనా బీజేపీలోదైనా మేము ఎప్పుడైనా తీసినామా, తీపిచ్చినామా గవర్నమెంట్ రూలింగ్ లో ఉన్నప్పుడు గిట? ఈ చింపడం ఏంది, తీయడం ఏంది, ఇట్లా ఘోరంగా చేయడం ఏంది? ఇట్లా చింపుతారు బండితోటి గుద్ది గుద్ది.
మరి
ఏమి సిస్టమే సిస్టమ్ ఏమి నాకు అసలు అర్థమవుతలేదు.
ఏమింటే దేనికి ఇంటే ఏమి ఇంటి ఇచ్చినావు చెప్పు.
నీకు ఎవరికైనా తక్లీఫ్ ఇచ్చినా మేము ఇన్ని సంవత్సరాల నుంచి?
దేనికన్నా దేనికి
ఆ మమ్మల్ని పైకి వెళ్ళి ఆర్డర్ చేస్తుంటే పైకి వెళ్ళి కూడా అసలు ఎందుకు చేస్తున్నారు, ఏం
చేసి కాదు,
చెప్పండి, ఎవరు ఇచ్చారు?
చేస్తున్నారు?
కొంచెం ఓటు చింపడానికి అన్న అన్నము అయ్యా ఇవ్వడు లేడంటావా?
ఇప్పుడు ఇప్పుడు సార్ ఇగో
చింపడానికి ఫ్లెక్స్ చింపవచ్చు అట్లా?
పబ్లిక్ డిస్టర్బ్ అవుతుంది.
అదే మున్సిపల్ ఆఫీస్ లో రాగానే బరాబర్ రాదా?
నేను దానికి నేను సహకరిస్తాను, తీస్తాం మేము. ఇప్పుడు మొత్తం ఇగో ఇట్లా సైడ్లకు ఉన్నాయి, ఎవరు చేయమంటుండు? అసలు ఈ సిస్టమ్ ఏందో నాకు అర్థమైతలేదు.
నువ్వు కాదు, ఇప్పుడు నువ్వు అంటున్నావు కదా, ఎవరు ఏమన్నా చెప్పు, పైకి వెళ్ళి ఎవరు చెప్పారు, ఎవరు చెప్పారు
ఇప్పుడు మీరు ఇంకో గవర్నమెంట్ కూడా పనిచేస్తారు కదా, మీరు ఇంకో గవర్నమెంట్ కూడా పనిచేస్తారు కదా, ఇంత పెట్టిరా?
చెప్పు. ఇంకోటి, నువ్వు ఎన్ని రోజులు ఉంటుంది పరిపాలన చెప్పు. మాది రాదా? అప్పుడు మేము చెప్పలేమా?
వాళ్ళ వీళ్ళ మాటలు అధికారులు ఏదో ర- రెండు మూడు సంవత్సరాలు వస్తారు, పోతారు. వాళ్ళ మాటలని మీరు గిట మాకు తెలియకుండా ఇట్లా చేసిరనుకో, నెక్స్ట్ ఒకళ్ళు ఉండరు.